నేస్తం, అందరు బాగున్నారా? బాగున్నా, నేను కూడా బాగున్నా, చాలా హ్యాపీగా ఉన్నా. ఒక చిన్నప్పుడు మేడి చెట్టు అనేది ఉండే. మేము ఈ మేడి చెట్టు పాలు తాగేది. మేడి చెట్టు పాలు కొట్టుకొచ్చి చిన్న పిల్లలప్పుడు ఇగో ఇది ఇలా ఉంటాయి చూడండి. ఇగో ఈ ఒక ఒక చెట్టు ఒక కాయ తీసుకున్న దీని పాలు ఉంటాయి. చాలా బాగా, చాలా అద్భుతంగా ఉండేది ఉండేది అప్పుడు ఉండేది. ఇక చిన్న పిల్లలకు పోసేది. అప్పుడు ఎక్కువ ఊర్లలో దవాఖానలు సరిగా అందుబాటులో లేకుండే కదా. అదే మేడి చెట్టు, మేడి పండు చూడు మేలమై ఉండు, పుట్ట విప్పి చూడు పురుగులు అంట చూడు. ఇదే మేడి చెట్టు పెద్దగా ఉంది చూడండి. ఇగో చెట్టు ఆకులు, ఇది ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. పాలు మరియు దీని పండు కూడా మనకు పనికి వస్తుంది. వెనకట నాటు వైద్యం ఉండేది. ఇప్పుడు ఏడున్నాయి అన్ని హాస్పిటల్స్ అవన్నీ ఉన్నాయి. ఊర్లన్నీ అప్పటి రోజులన్నీ మార్చి మారినాయి కదా, పాత రోజులు. కానీ ఇప్పుడు అలాంటివి ఏమి ప్రయత్నం చేయకండి. ఏదొచ్చినా చిన్న పిల్లలు, అప్పటి వాతావరణం వేరుంది, ఇప్పటి వాతావరణం వేరుంది. ఎందుకంటే తట్టుకోలేరు. ఇప్పుడు అంత స్మూత్నెస్ అయిపోయారు. అప్పుడు చెట్ల మందు ఇది అది చేస్తుంటిమి. ఇప్పుడు అడుగడుగున దవాఖానలు ఉన్నాయి, ఎక్కడంటే అక్కడ ఉన్నది కనుక ఆ వెనక అవి వద్దు. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లలను కూడా చూడాలి. కా అది గుర్తుండడానికి చూపించిన. Okay, thank you, bye, ఉంటాను.